మే 18 భీభత్సమైన వాన పడిందండి బాబు. మొత్తం మా వంటింట్లోకి నీళ్ళు వచ్చేసినాయి ఎగ్జాస్ట్ ఫ్యాన్లోంచి. ఎంత పెద్ద జల్లంటే కొట్టింది తూర్పు సైడ్ నుంచి ఇంట్లోకి. మా వంటిల్లు మొత్తం తడిసిపోయింది. చూడండి, ఇంకా అలాగే ఉంది. బీభత్సం, అసలు తలుపు తెరిచి వీడియో తీయలేని పరిస్థితి. ఇగో ఈ కర్టెన్లు అవి కూడా మొత్తం తడిసిపోయినాయి. వాళ్ళ మేడ చూడండి, మీకు వాళ్ళ మేడ చూస్తే కొంత అర్థమవుతుంది. గాలి దుమారం ఎలా వచ్చిందో. ఇగో ఈ ఎగ్జాస్ట్ ఫ్యాన్లోంచి వాటర్ వచ్చి వాన, ఈ ఎగ్జాస్ట్ ఫ్యాన్లోంచి వాన వచ్చి నీరు చూడండి. కింద పూరీలు చేస్తున్నా, మొత్తం నీరు ఎట్లా కాలిందో. కొంచెం ఉంటే చాలా పెద్ద ప్రమాదం జరిగేది. ఎన్ని నీళ్ళు చూడండి, అంత పెద్ద వాన పడింది, అందులోంచి జల్లు కొట్టేంత చాలా పెద్ద వాన. మొత్తం బురద బురద అయిపోయింది. ఇగో నూనెలో పడ్డాయి చినుకులు. ఇప్పుడు భయంగా ఉంది ఆన్ చేయడానికి, చూడాలి ఏమవుతుందో. ఇలా వచ్చేసాయి నీళ్ళు వంటింట్లోకి, పైన ఎగ్జాస్ట్ ఫ్యాన్ నుంచి. ఆకాశంలో ఇంద్రధనుస్సు ఏర్పడిందో, ఎంత బాగుందో. ఇక్కడి నుంచి తీస్తా. ఎంత పెద్దదో కదా. ఇక్కడి నుంచి స్టార్ట్ అయ్యి ఆ చెట్టు వెనక్కి అక్కడ దాకా ఉంది. వావ్! మేడ మించి తీస్తా. వావ్! ఎంత బాగుందో అసలు. మొత్తం మొత్తం ఆకాశం అంతా నిండిపోయింది ఆ ఇంద్రధనుస్సుతో. ఎంత పెద్దదో అసలు, ఇది స్క్రీన్లో పట్టట్లేదు కూడా. అంత పెద్దది, ఎంత పెద్దదో. నాకైతే మాటలే రావట్లేదు ఇంద్రధనుస్సును చూస్తుంటే. వావ్! ఎంత పెద్ద, అక్కడ దాకా అసలు వ్యాపించింది. ఇవి చూడండి, అంత మేర వ్యాపించి ఉన్నాయి రంగులు. చూసారా? సూపర్ ఉంది కదా. నా లైఫ్లో బెస్ట్ ఇంద్రధనుస్సు అంటే ఇదే. ఎన్నోసార్లు చూసాను కానీ ఇది మాత్రం సూపర్ ఇంద్రధనుస్సు. జూమ్ చేస్తే రావట్లే. మీరు తీకిపోయారా మీ దాంట్లో పెట్టేవాళ్ళు? వావ్! బాబా బాబా బా.